Hi hello welcome back to M N cartoon Telugu. ఎలా ఉన్నారబ్బా? మేమైతే చాలా బాగున్నాం. మీరందరికీ నేను గుర్తున్నానా? అదేనండి, నేనండి మీ రఘుని. రఘు అను లవ్ స్టోరీ అలా మొదలైంది చూస్తున్నారు కదా, కొత్తగా స్టార్ట్ అయిన ఎపిసోడ్. మీరు ఇంటింటి రామాయణంను చాలా ఆదరిస్తున్నారు ఫ్రెండ్స్. అదే మా లవ్ స్టోరీని కూడా జర ఆదరించండి. మరి మీకు ఇంకా నచ్చేటట్టుగా ఇంకా మంచి మంచి స్టోరీస్ అయితే మేము తీయబోతున్నామండి. మీకు ఖచ్చితంగా నచ్చుతుందని అనుకుంటున్నాం. మన స్టోరీని కూడా ఆదరించండి, లైక్ చేయండి. ఎలా ఉందనేది కూడా మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి ఫ్రెండ్స్.
హాయ్ అండి, నేనండి మీ అనుని. ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? మేమైతే బాగున్నాము. ఇంటింటి రామాయణంని ఆదరిస్తున్నట్టు మా స్టోరీని కూడా ఆదరించండి ఫ్రెండ్స్, ప్లీజ్. అయితే మీకు ఇంకా మంచిగా నచ్చేటట్టుగా స్టోరీ అయితే చాలా బాగుండబోతుంది. ముందు ముందు ఇంటింటి రామాయణంని ఆ, టార్గెట్ చేసాము మేము. మేము కూడా పోటీ పోటీగా నడిపిస్తున్నాం స్టోరీ. ఇంటింటి రామాయణం కంటే ఇంకా దూసుకెళ్ళిపోవాలనే ఆలోచన అండి. ఇంటింటి రామాయణంలో లతారాజు లవ్ స్టోరీ ఎలా అయితే మొదలైందో అంతకంటే సూపర్గా మన రఘు అను లవ్ స్టోరీ కూడా సూపర్ ఉండబోతుంది. మ- అన్నీ మన ఛానలే, మన ఛానల్లోని స్టోరీసే కదండి. ఆ, అందుకే మన ఛానల్ స్టోరీస్ ఇంకా ఇంకా ముందుకెళ్ళాలని కోరుకోండి. మమ్మల్ని ఆశీర్వదించండి ఫ్రెండ్స్. ఇంకా మరి స్టోరీస్కి వెళ్ళిపోదామా? పదండి. మరి చిన్నగా ఉందని ఫీల్ కాకండి, ముందు ముందు పెద్దగా లెంత్ పెంచుకుందాం. ఇప్పుడైతే చూసి ఎంజాయ్ చేయండి ఫ్రెండ్స్. మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ చేయడం మర్చిపోకండి.
రఘు పెళ్ళికి ఎలాగో తీసుకుంటాం కదమ్మా, మళ్ళీ ఇప్పుడు నచ్చినవి ఏమైనా ఉంటే తీసుకొని పక్కన పెట్టుకో. ఆ, రఘు పెళ్ళికి నీకు ఇష్టం వచ్చిన శారీస్ కొందువు కానీ ఇంకా త్వరలోనే ఉంది కదా. ఆ? ఈ షాపింగ్ మాల్లో అన్ని శారీస్ చాలా బాగున్నాయిరా, తీసుకో, నీకు నచ్చినవి తీసుకో. ఎందుకు అలా కోపంగా చూస్తున్నావు? నచ్చినవి తీసుకొని పక్కన పెట్టుకో. <laughs> రఘుని నేను పెళ్లి చేసుకోలేకపోతున్నాను. నన్ను ఇష్టపడట్లేదు కదా, తను ఇష్టపడే అమ్మాయి వేరే ఉంది. నన్నైతే అస్సలు లెక్క చేయట్లేదు రఘు. నన్ను చేసుకుంటాడంటావా అక్క?
అను, ఏమైంది? అను, అను చెప్పు, ఏమైంది? చెయ్యి ఎందుకు అలా సడన్గా తీసేసావు? అను, అను నిన్నే, ఏమైంది చెప్పు. అను ఏమైంది మా, చెప్పు, ఎందుకు అలా ఉన్నావు? చేతెందుకు అలా తీసేస్తున్నావు? చెప్పు అను. ఏంటో చెప్పనే చెప్పదు, మనసులో ఏమి ఆలోచిస్తుందో ఏమో. ఇంతగా ప్రేమిస్తున్న నిన్ను ఇంకెవరైనా ప్రేమిస్తారా చెప్పు ఇంతగా? అను చెప్పమ్మా, ఏమైంది? షబ్బా, ఇంతగా అడుగుతున్నా ఒక్క మాట మాట్లాడదు. అను నిన్నే, ఏమైంది చెప్పు. కారు ఆపనా ఒక సైడ్కి, చెప్తావా ఏమైందో?
మధు.
ఆ, బావా చెప్పు.
అను రఘులు వెళ్తున్నారు ఆ కారులో. ఆ చున్ని బయటకు వచ్చింది మధు, అది చెప్పాలి మనం. అదిగో కారు వెళ్తుంది కదా, ఆ అనుది చున్ని బయటకు వచ్చింది కారు డోర్లో నుంచి.
ఆ, అవును బావా నిజమే. అవును, బండి స్లో చెయ్యు. బండి స్లో చేసి దగ్గరికి తీసుకెళ్ళు, నేను చెప్తాను. అన్నయ్య అన్నయ్య అన్నయ్య, డ్రెస్సు డ్రెస్ బయటకు వచ్చింది చూసుకోండి అన్నయ్య. చూడండి ఒకసారి, డోరు డోర్ మధ్యలో నుంచి డ్రెస్ బయటకు వచ్చింది. అన్నయ్య చూసుకోండి, డ్రెస్ బయటకు వచ్చింది, ఒకసారి చూడండి, డోర్ ఓపెన్ ఉంది.
ఆ, ఏంటమ్మా?
డ్రెస్ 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 చున్ని బయటకు వచ్చింది, ఒకసారి చూసుకోండి కారు డోర్లో నుంచి.
ఓకే అమ్మా, thank you.
It's okay అన్నయ్య.
అను, నీ చున్ని బయటకు వెళ్ళింది చూడు.
అను.
అను, అను చెప్పు, ఏమైంది అలా ఉన్నా? ఏమైంది చెప్పు.
కారు ఆపండి,
ఏ ఏమైంది?
కారు ఆపండి అంతే.
ఏమైంది చెప్పమ్మా అను, ఏమైంది చెప్పు.
నేను వెళ్ళాలి, కారు ఆపండి, నేను వెళ్ళాలి అంటున్నాను.
<laughs> ఎక్కడంటే అక్కడ ఆపితే వెళ్తావా?
எந்த கவலையும் இருக்காது.
ఇంటి దగ్గర డ్రాప్ చేస్తాను. ఇటురా, నా పక్కన కూర్చో.
నేను వెళ్ళాలి, ఆపండి కారు.
ఇట్లా నా పక్కన కూర్చో, నీకు మంచి మంచి కబుర్లు చెప్తాను. నువ్వు ఇలా కూర్చుంటే నాకు స్వర్గంలో తేలుతున్నట్టుంటుంది అను. ఎందుకలా అవాయిడ్ చేస్తావు నన్ను? చెప్పు అను, నీకేం కావాలి? ఎందుకు అలా ఉన్నావు? చెప్పమంటే చెప్పట్లేదు. ఏమైంది చెప్పమ్మా. <laughs> ఏమైంది మళ్ళీ ఎందుకు అలా వెళ్ళిపోతున్నావు?
నేను వెళ్ళాలి,
వెళ్ళు
కారు ఆపండి, నేను వెళ్ళాలి.
వెళ్ళు, ఎలా వెళ్తావు వెళ్ళు.
కారు ఆపండి, నేను వెళ్ళాలి దిగి.
<laughs> ఏమైంది అలా చూస్తున్నావు? ఓ మేడం అలిగారా? ఓహో, ఇప్పుడు అల్క తీరాలంటే ఏం చేయాలి అను? అల్క తీరాలంటే నేను ఇప్పుడు ఏం చేయాలి? సరే, ఇప్పుడు నేనేం చేయాలో నాకు తెలుసు. నువ్వెలా వచ్చినా ఒళ్ళో వాళ్ళవో నేను చూస్తాను ఇప్పుడు.
నా బాధ తెలీదు నాకు, నా మనసులో ఉన్నది ఏంటో తెలీదు నీకు. ఆ, నీ సంతోషం నీకే. కామంతో కళ్ళు మూసుకుపోతున్నాయి నీ.
సారీ మా.
అక్క అక్క అక్కడ చూడు, రఘు సార్ వచ్చారు. అను దింపుతున్నారు చూడు, డాక్టర్ రఘు. ఇతనే ఇతనే.
நான் போறேன்.
అలా రాదాను, లెఫ్ట్ సైడ్ బటన్ ప్రెస్ చెయ్యు, వస్తుంది. ఉంది. అను.
అను.
వెళ్ళిపో ఇక్కడ నుంచి. అబ్బో వ్యవహారం పెద్దగైపోయింది, ఇంటి దగ్గర దాకా వచ్చేసిందిగా వ్యవహారం. ఇంకేటి, మంచోనే పట్టింది, పెద్ద ఇంటోనే పట్టినట్టుందిగా. తల్లి బిడ్డలు మస్తు హుషారు. ఆ, కట్నాలు లేవు, రిటర్న్ కట్నం ఇచ్చేటట్టుగా ఉన్నాడు. మరి ఏమనుకుంటున్నావు? తల్లి కూతుర్లు భలే పట్టేస్తారు ఎవరినైనా ఇట్లే. హ్మ్, మనకెందుకు లేమ్మా, ఎవరన్నా ఎట్లా పోనీ ఆగుల పోనీ, వాళ్ళ గురించి వీళ్ళ గురించి మనకెందుకు.